ఈరోజు అనగా బుధవారం ములుగు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు గారి ఆదేశాల మేరకు భూక్యా జంపన్న గారి ఆధ్వర్యంలో తాడ్వాయి మండల అధ్యక్షులు దుండగుల మల్లయ్య గారిని కలిసి ఇటీవల తాడ్వాయి మండలంలో కాల్వాపల్లి గ్రామానికి చెందిన జర్రిపోతుల మల్లికార్జున్ ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల ప్రమాదవశాత్తు వాగులో పడి గల్లంతై మృతి చెందడం జరిగింది. ఆ విషయాన్ని తెలుసుకున్న భూక్యా జంపన్న గారు వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలిపి వారికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు, ప్రజలు ఆవేదనతో ఉన్నప్పుడు నేనున్నానంటూ ప్రజల కష్టాలకు భరోసాగా నిలబడుతూ, ప్రజల కష్టానికి తన చేయూతను అందిస్తూ భరోసాగా నిలబడుతున్న నాయకుడు బీఆర్ఎస్ నియోజకవర్గ నాయకులు భూక్యా జంపన్న గారు ప్రజానాయకుడిగా ప్రసిద్ధి చెందుతున్నారు. ప్రజలు ఎటువంటి కష్టాల్లో ఉన్నా, ఎంత ఆవేదనతో ఉన్నా నేనున్నానంటూ వాళ్ళకి భరోసా కల్పిస్తూ, ఆర్థిక సహాయం అందిస్తూ మానసిక ధైర్యాన్ని నింపుతున్న నాయకుడు భూక్యా జంపన్న గారు ప్రజల ప్రశంసలు పొందుతూ ప్రజాసేవలో తాను ప్రసిద్ధి చెందుతున్నారు.